ఇది మనం పెసలతో చేసుకునే కూర అండి, అరటికాయ పెసలు. ఫస్ట్ ఏం చేద్దాం, ఒక సగం కప్పు పెసలు తీసుకుందాం. తీసుకొని వేయించేసుకుందామండి. వేయించేసుకుని, అంటే ఇది మనం రేపు చేసుకుంటున్నామంటే ఇవాళ సాయంత్రం వేయించేసుకుని పెట్టుకుందాం. కొద్దిగా వేగిన తర్వాత దీన్ని నానబెడదాం ఒక 8 అవర్స్, 8-9 అవర్స్. రేపు పొద్దున్న చేసుకుంటాం కదా, ఇవాళ సాయంత్రానికి వేయించేసుకుందాం. వేయించేసుకుని రేపు పొద్దున్నకి నానబెట్టుకుందాం. నేను ఒక అరటికాయ తీసుకున్నా, అరటికాయకి సగం కప్పు పెసలు వేయించుకుంటున్నాం. అయితే ఇది నేను చాలా ఏళ్ళ క్రితం అండి, అప్పటి చెన్నై, అప్పటి మద్రాస్, ఇప్పటి చెన్నై, Mowbrays Road అని మా ఆఫీస్ ఉండేది. అక్కడ హోటల్లో మా బాస్ తీసుకెళ్ళి నేను మా రీజనల్ మేనేజర్ గారు ఇద్దరం కలిసి వెళ్ళామండి హోటల్కి. అక్కడ వడ్డించారండి, చాలా బాగుందండి. చాలా ఏళ్ళు అవుతుంది. దాని తర్వాత నేను 2-3 సార్లు ప్రయత్నం చేశా, ఇది ఆ రుచి రాలేదు. మొన్న అనుకోకుండా ఒక పెద్ద ఆవిడ, తమిళేను ఒక ఆవిడ చెప్పారు, చిన్న చిన్న మార్పులు చేసి చెప్పారు ఆవిడ. నేను చేసింది కరెక్టే కానీ అని చిన్న చిన్న మార్పులు చెప్పారు. ఆ మార్పులు చేసిన తర్వాత బాగా వచ్చింది. రుచి మటుకు అదిరిపోయిందండి, చాలా అద్భుతంగా ఉంది. మీకు అరటికాయ మీద గౌరవం పెంచుతుందండి కూర, అంత బాగుంటుంది. చాలా అంటే చాలా బాగుంది. ఇది ఒక్క నిమిషం, ఇది నేను వేయించేసుకుంటాను. వేయించేసి నానబెడతాను. నానబెట్టి రేపు పొద్దున కూర మిగతా కూర చేస్తాను. నేను సాయంత్రం వేయించుకుంటున్నా ఇది. అప్పుడే నేను మీకు దీనికి కావాల్సిన మిగతా పదార్థాలు ఏమేమి ఎంతెంత కావాలి అన్నది అప్పుడు చూసుకుందాం. రైట్, నేను ప్రస్తుతానికి ఇది వేయించేసి నానబెట్టుకుంటా. ఈ లోపల మీరు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని షేర్ చేసి ఒక లైక్ కొట్టి రండి. ఇది వేగిందండి, కమ్మగా వాసన వస్తుంది. అయితే ఒక చిన్న విషయం అండి, ఇది మొత్తము చల్లారిన తర్వాత నీళ్ళు పోద్దాం. మొత్తం చల్లారిపోయిన తర్వాత నానబెట్టుకుందాం. ఇది పెసలు మనం నిన్న వేయించు నానబెట్టేసాం కదా, దగ్గర దగ్గర 10-12 గంటలు నానిందండి. ఇది చక్కగా నానిపోయి చూసారు, వేలుతో ఒత్తేస్తే మెత్తబడిపోతుంది. బస్ ఇది సరిపోతుంది. దీన్ని తీసేద్దాం, నీళ్ళు తీసేద్దాము. దీనికి కావాల్సిన పదార్థాలు అవి చెప్తానని చెప్పా కదా. ఒక 3 చెంచాల కొబ్బరి నూనె అండి. వంటకి వండుకునే కొబ్బరి నూనె, ఫ్రెష్ కొబ్బరి నూనె అయితే బాగుంటుంది. ఒకవేళ కొబ్బరి నూనె లేకపోతే కనుక మామూలు నూనెతోటే వండండి. కొబ్బరి నూనె లేదని చెప్పి ఈ కూరని అవాయిడ్ చేయకండి. రుచి మటుకు తప్పకుండా చూడండి, చాలా బాగుంటుంది. 3 చెంచాల నూనె, నేను కొబ్బరి నూనె వాడుతున్నాను. కొబ్బరి ఒక హాఫ్ కప్ కొబ్బరి, హాఫ్ చిప్ప కొబ్బరి అండి, పచ్చి కొబ్బరి. తర్వాత ఒక 4 మిరియాలండి, ఎక్కువ మిరియాలు అయితే ఇది చప్పగా తినేటువంటి కూర, చప్పగా ఉండాలి. మిరియాల వల్ల కొబ్బరి, మిరియాలు, జీలకర్ర మూడింటిని వేసి మనం పచ్చిమిరపకాయ వేసి గ్రైండ్ చేస్తాము. కారం ఉండద్దు, చప్పగానే ఉండాలి. ఒకటే మిరపకాయ వేసుకుందాం. ఒక చెంచా జీలకర్ర, ఒక 4-5 మిరియాలు ఇది వేసేది. ఇవి మనం ఏం చేస్తామంటే ముక్కలు తరిగిన తర్వాత పెసరపప్పు నేను అరటికాయ ముక్కలు తరిగిన తర్వాత పెసర్లని అరటికాయని రెండింటిని కలిపి ఉడకబెడతాం. అప్పుడు ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, ఒక హాఫ్ టేబుల్ స్పూను కొబ్బరి నూనె ఆ ఉడకదంతా వేసుకుంటాం. పోపుకి మనం సింపుల్ పోపు అండి, ఏం లేదు. కొబ్బరి నూనె లేకపోతే కనుక నెయ్యి పోపు వేసుకోండి, నెయ్యి పోపు లేకపోతే నెయ్యి కూడా లేకపోతే మామూలు నూనె పోపు వేసుకోండి. జీలకర్ర, ఆవాలు ఒక హాఫ్ టేబుల్ స్పూను, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, ఇది పోపు. కరివేపాకు ఒక 2 రెబ్బలు ఉంటే 2 రెబ్బలు వేయండి. కరివేపాకు కూడా పోపులో వేసుకొని చేసేద్దాం కూరని. రైట్, నేను ప్రాసెస్ అది స్టార్ట్ చేస్తాను. ఇది పొయ్యి మీద పెట్టేసి ఉడికించుకుందాము. ఇది కూడా ముక్కలు తరుగుతాము, నేను చూపెడతాను. దీని వెనకాల బ్లాక్ పార్ట్ని తీసేస్తాను, మీకు ఇప్పుడే చూపెడతాను. ప్రాసెస్ అది స్టార్ట్ చేద్దాం రండి. ఇది ఏం చేద్దాము, అరటికాయని పొట్టు తీసేసుకుందాం. పొట్టు తీసేసుకొని నీళ్ళలో వేసేద్దాం. నాకు ఒక తమిళ ఆవిడ నాకు చిన్న టిప్స్ చెప్పిందని చెప్పే కదా, ఏంటంటే నేను పెసర బదులు పొట్టు పెసరపప్పును వాడా, అది వద్దు ఇది వాడి చూడమని చెప్పింది ఆవిడ. తర్వాత ఇవి ఉడకబెట్టేటప్పుడు నేను నూనె వేయలేదు దాంట్లో, కొబ్బరి నూనె వేసి చూడండి రుచి మారుతుందని. అదే అండి చిన్నవి ఆ వేసిన తర్వాత పర్ఫెక్ట్ రుచి వచ్చేసింది. మనం ఈ విధంగా కట్ చేసుకొని నీళ్ళలో వేసి పెట్టుకుందాము. నీళ్ళలో వేసి పెట్టుకొని పెసర మన నానిన పెసలు ఇది రెండు కలిపేసి ఉడికించుకుందాం. కుక్కర్లో పెట్టేద్దాం. 3 విజిల్స్ వస్తుంది. 3 విజిల్స్ మరి వచ్చేటప్పుడు కుక్కర్లో పెట్టేసి నేను నెక్స్ట్ స్టెప్కి వచ్చేస్తాను. కుక్కర్లో పెట్టిన తర్వాత కుక్కర్లో వేసేటప్పుడు ఒక హాఫ్ టేబుల్ స్పూన్ నూనె, ఒక హాఫ్ టేబుల్ కొబ్బరి నూనె, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు రెండు వేసి కుక్కర్లో పెట్టి 3 విజిల్స్ రానిచ్చి దింపుకుందాం. ఈ విధంగా కొబ్బరి బ్యాక్ సైడ్ తీసేసుకుందాం మంచిగా శుభ్రంగా. తెల్లగా ఉంటుందండి, బాగా కనిపిస్తుంది. అందుకని వెనకాల తీయడం తీసే సౌలభ్యం లేకపోతే కనుక వదిలిపెట్టేయండి. చిన్నగా ముక్కలు చేసుకొని పచ్చిమిరపకాయలు, ఒక పచ్చిమిరపకాయ చెప్పా కదా, ఒకటే పచ్చిమిరపకాయ, 2 4 5 మిరియాలు, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, కొబ్బరి అన్నింటిని గ్రైండ్ చేసి నేను ఇప్పుడు కుక్కర్లో పెట్టాము. అది విజిల్స్ వచ్చేంత లోపల దీన్ని సంగతి చూసేద్దాం.
ఒక 3 విజిల్స్ వచ్చేటప్పటికి మనకి అరటికాయ మెత్తగా ఉడికిపోయింది. దీన్ని పక్కన పెట్టుకున్నాం. పెసలు ఇంకొద్దిగా మెత్తబడాలి, రెండు కలిసి మెత్తగా అయిపోతుంది కదా, మెత్తగా అయితేనే బాగుంటుంది కర్రీ. రైట్, అది ఇంకా ఉడుకుతుంది. ఇది కొబ్బరి, జీలకర్ర, మిరియాలు, పచ్చిమిరపకాయ వేసినటువంటి మసాలా. కొబ్బరి జీలకర్ర వేసినప్పుడల్లా మిరియాలు కూడా 2 వేస్తే రుచిని గుంజుకొస్తుంది బయటికి. మిరియాల రుచితో పాటు కొబ్బరి రుచి, జీలకర్ర రుచి బాగుంటుంది. అందుకని మిరియాలు వేయాలి, ఎక్కువ వేయకండి. ఇది చప్పగా తినవలసిన కూర అని చెప్తున్నా కదా, కాబట్టి మిరియాలు ఒక 4 వేసుకున్నాం దీంట్లో. ఇది పక్కన పెట్టుకుందాం. మనకు ఒక్కసారి పెసలు రెడీ కాగానే 3 నిమిషాల కూర రెడీ అవుతుంది. ప్రాసెస్లోకి వెళ్దాం, నెక్స్ట్ స్టెప్లోకి వెళ్దాం. ఇది మనకి పెసలు కూడా మెత్తగా ఉడికిపోయింది. దీని రుచి అద్భుతంగా ఉంటుంది. ఉడికిన తర్వాత కూడా జబర్దస్త్ ఉంటుంది, రుచి చాలా బాగుంటుంది. రైట్, మనం పొయ్యి మీద మూకుడు అది పెట్టేసుకొని వంట స్టార్ట్ చేసేద్దాం రండి, కూర ఫినిష్ చేసేద్దాం. నూనె కాగింది. కాగానే ఆవాలు, పసుపు, కొద్దిగా పసుపు ఆల్రెడీ మనం ఉడకబెట్టుకున్నాం కదా, వాటిలో వేసాం పసుపును, ఉప్పు వేసాం, చూసుకోండి ఒకసారి. అది పసుపు, ఇంగువ, జీలకర్ర వేసాము. ఇప్పుడు వేగుతుంది కదా, కరివేపాకు వేసేద్దాం. కరివేపాకు వేసి ఒక్కసారి ఉంది కదా, అరటికాయ ముక్కలు ఉడికించుకున్నవి వేసేసుకొని తర్వాత పెసలు కూడా వేసేద్దాం. రైట్, ఒక్క నిమిషం కలిపేసుకున్న తర్వాత నెక్స్ట్ స్టెప్కి వెళ్దాం. పెసలు, కొబ్బరి, మన అరటికాయ వేసాం కదా, ఇప్పుడు ఏం చేద్దాము, ఉప్పు వేసుకుందాం. ఉప్పు వేసేసి ఒక్కసారి కలుపుకొని పైనుంచి మనం కొబ్బరి, మిరియాలు అవి వేసుకున్నాం కదా. ఉప్పు మనం ఏం చేసాం, ఆల్రెడీ ఉడికించుకునేటప్పుడు ఉప్పు వేసుకున్నాం కదా, అది సరి చూసుకోండి ఒక్కసారి, జాగ్రత్త పడాలి అంతే. ఎక్కువైందంటే బాగుండదు, తక్కువైతే పర్వాలేదు కానీ ఎక్కువైతే తీయలేము. ఇప్పుడు ఏం చేద్దాము, ఈ కొబ్బరి అదంతా మనం గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా, అది వేసేద్దాం. వేసేసి కలిపేసుకుందాం. కొబ్బరి పెసలుతో చేసినటువంటి కూర, అరటికాయ కూర, తమిళనాడు కూర అద్భుతంగా ఉంటుందండి, రుచి చాలా బాగుంటుంది. దీనికి స్పెషల్ ఏంటిదంటే మనం కొబ్బరి నూనె ఉడికేటప్పుడు కొబ్బరి నూనె వేస్తాం చూసారా, ఆ కొబ్బరి నూనె ముక్కలో పలిగిపోతుందండి, చాలా బాగుంటుంది అది. తర్వాత పోపు కూడా మనం ఒకటే చెంచా, 1.5 చెంచా వేసి పోపు వేస్తాం. కొబ్బరి నూనె ఎక్కువ వాడకండి, ఎక్కువ వేయకండి, మరీ ఎక్కువ వేసాక తినలేం. లైట్గా దానికి ఎంత కావాలో అంతే వేయాలి. ఉడికేటప్పుడు ఒక హాఫ్ టేబుల్ స్పూను, పోపుకి ఒక హాఫ్ టేబుల్ స్పూను, టేబుల్ spoon మధ్యలో అంతే వేయండి. పోపు కూడా మనం ఆవాలు జీలకర్రతో పోపు వేస్తాం, మిగతా ఏవి కలపము. కారం తక్కువగా ఉండేటువంటి కూర ఇది, కారం తక్కువగానే తినాలి. రైట్, మీరు ట్రై చేసి చూసిన తర్వాత తిని ఎలా ఉందో కామెంట్ చేయండి. మరో మంచి వంటతో మళ్ళా కలుద్దాం. Thanks.